హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం ఎగ్ రైస్. మనకి స్ట్రీట్లో దొరికేటటువంటి ఎగ్ రైస్ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అది సేమ్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. అంటే బండి మీద దొరికేటటువంటి ఎగ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 to 4 table spoon oil పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ముందుగానే పగలగొట్టి పెట్టుకున్నటటువంటి 4 ఎగ్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా నల్ల మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 3-4 మినిట్స్ పడుతుంది అంతే. తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఒక 4 to 5 table spoon oil పోసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఈ విధంగా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత green chillies 4 to 5 green chillies cut చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ గ్రీన్ బీన్స్ వేసుకోవాలి. గ్రీన్ బఠానీస్, అదేవిధంగా క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్ వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత ఒక 6 to 7 minutes high ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలి. ఇలా కుక్ చేసిన తర్వాత మనకి బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా నల్ల మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నటటువంటి రైస్ ఇందులోకి వేసుకునేసేయాలి. మొత్తం రైస్ అంటే ఒక ప్లేట్ రైస్ మనం వేసుకునేసేయాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటటువంటి ఎగ్స్, కొత్తిమీర కొద్దిగా వేసుకొని బాగా కలిపేసేసేయాలి మొత్తం. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అప్పుడే బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా మొత్తం బాగా కలిపి హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. హాఫ్ నిమ్మరసం పిండుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకొని తినడమే అంతే. Please do subscribe, like, share, comment. Please support to me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Thanks for watching video. Bye.